ఓం నమో మాతా మదర్ తెరసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, దయచేసి ఈ మన వీడియోను మన వాళ్ళందరికీ పంపగలరు. మన వాళ్ళందరినీ షేర్, లైక్, కమెంట్స్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పగలరు. మీకు పుణ్యముంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను. ఎంతసేపు కొలిసినా, ఎన్ని ఏండ్లు కొలిసినా నాదే జానడంత పొట్టేరా. ఎన్ని వేషాలు వేసినా, మోసాలు చేసినా బెత్తడంత బ్రతుకేరా. ఎందుకంటే ఎవరెప్పుడు చస్తారో ఎవ్వరు ఎరుగరండి. 6 వయసులో చావా, 100 వయసులో చావా ఎవ్వరు ఎరుగరండి. అందుకే బ్రతుకు బెత్తడే అవునండి. పిడికడంత తిండి కొరకు తిరుపతి కొండంత మోసాలు ఎందుకు? జానడంత పొట్టకో బారెడంత ఆశలు, బారెడంత ఆశలు, మారడంత జానడంత పొట్టకో బెత్తడంత బ్రతుకుకో మూరడంత మోసాలు బారెడంత పేరాశలు ఎందుకు? పేదలకు పెట్టకుండా నేను ఏడేడు జన్మలకు కూడబెట్టేదెందుకు? కూడబెట్టిన కోట్లను దాచిపెట్ట చోటు లేక మట్టిలో పాతిపెట్టి మగ్గపెట్టి చెదలు పాలు నేను చేసేది ఎందుకు? ఎన్నెన్ని ఎకరాలు ఉన్నా కానీ, ఎన్నెన్ని ఎస్టేట్లు కొన్నా కానీ, చివరికి 6 అడుగుల చోటు కూడా సొంతము కాబోదండి. 6 అడుగుల బొంద కూడా సొంతము కాబోదండి.
ఎందుకంటే పుట్టేటోళ్ళు ఎక్కువాయే, చచ్చేటోళ్ళు ఎక్కువాయే, కష్టాల గడ్డల్లో చోట్లేమో తక్కువాయే, బొందల గడ్డల్లో బొందలేమో లేకపాయే. నా ఎకరాలు ఎస్టేట్లు నే సస్తే నా ఎంట రాకపాయే. ఎన్నెన్ని ఎకరాలు ఎస్టేట్లు ఉన్నా కానీ ఏడేడు జన్మలకు కూడబెట్టినా కానీ చివరికి మిగిలేది పిడికెడంత బూడిదేరా. అందుకే డబ్బున్న పుణ్యాత్ముల పేద పుట్టకింత పెట్టమని మరీ మరీ వేడుతున్న మీకు పుణ్యముంటదంట, మీ జన్మ ధన్యమంట. మహానుభావులారా, మీకు శుభమవునుగాక. ఇక సెలవు.